హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మన తెలంగాణ రాష్ట్రంలో రానున్న 3 రోజుల్లో వర్షాలైతే పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ నుంచి ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాము. అలాగే వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. మన తెలంగాణ అప్డేట్స్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో ఇంకా మనం అప్డేట్ అయితే చూద్దాం. అప్డేట్లో చూసుకున్నట్టయితే మన తెలంగాణ రాష్ట్రంలో రాబోయే 3 రోజుల్లో రాష్ట్రంలోని కొన్ని జిల్లాలలో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురుస్తాయని చెప్పేసి హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. సో అలాగే శనివారము ఉరుములు మెరుపులతో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని చెప్పేసి పేర్కొంది. అలాగే రేపు కొన్ని జిల్లాలలో అక్కడక్కడ వడగాల్పులు అలాగే వీచే అవకాశం ఉందని చెప్పేసి గరిష్ట ఉష్ణోగ్రతలు 2 నుంచి 3 డిగ్రీల వరకు పెరుగుతాయని తెలిపింది. సో ఇదండి మనకు వచ్చిన లేటెస్ట్ అప్డేట్స్. సో ఇందులో మనం చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్రంలో ఆల్రెడీ మనకు ఏదైతే మన సిటీలో కానీ అలాగే మనకు కొన్ని జిల్లాల్లో కూడా వర్షాలు అయితే పడుతున్నాయి. అలాగే మనకు రానున్న 3 రోజులు అంటే మనకు రేపటి నుంచి సో వచ్చే 3 రోజుల్లో కొన్ని జిల్లాల్లో అయితే మన తెలంగాణ రాష్ట్రంలో కొన్ని జిల్లాలకి ఎక్కువగా అంటే వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. అలాగే గాలి కూడా ఎక్కువ వీసే అవకాశం కూడా ఉంటుందని చెప్పేసి హైదరాబాద్ కేంద్రం నుంచి ఇలాంటి అప్డేట్స్ అయితే వస్తుంటాయండి. అలాగే దీనికి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తాను. అలాగే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జస్ట్ లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మీకు అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి. అలాగే మీ ప్రాంతం గురించి కూడా జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో మీ ప్రాంతంలో వర్షం పడుతుందా లేదో కూడా జస్ట్ కామెంట్ అయితే చేయండి. సో అట్లీస్ట్ మన సబ్స్క్రైబర్ అంతా తెలుస్తుంది కదా ఏ ప్రాంతంలో ఏ విధంగా ఉన్నది. సో అలాగే నెక్స్ట్ అప్డేట్ మళ్ళీ కలుద్దామండి. అంతవరకు keep smiling, have a nice day.